హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు గత రైల్వే పరీక్షలలో ఇచ్చిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, మనం జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఉండే ప్రశ్నలను డిస్కస్ చేస్తున్నాం. ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. చంద్రునిపై ఉన్న వస్తువు యొక్క బరువు, చంద్రునిపై ఉన్న వస్తువు యొక్క బరువు ఏ విధంగా ఉంటుందని చెప్పి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగినది. చూడండి, చంద్రునిపై వస్తువు బరువు ఏ విధంగా ఉంటుందంటే, భూమిపై ఉన్న ఒక వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ 60 కేజీలు ఉన్న ఒక వ్యక్తి భూమిపై, చంద్రునిపై అతని బరువు ఎంత ఉంటుందంటే 10 కేజీలు ఉంటుంది. ఎందుకంటే భూమితో పోల్చుకుంటే 1/6 వంతు అక్కడ తక్కువ ఉంటుంది. సో భూమిపైన 60 కేజీలు ఉంటే చంద్రునిపై ఎంత ఉంటుంది? 10 కేజీస్. ఎందుకు చేతంటే అక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదు, అది దాని యొక్క రీజన్. సో అయితే ఇక్కడ మనకు ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? వస్తువు యొక్క సాంద్రతపై ఆధారపడి కంటే ఎక్కువ లేదా తక్కువగా ఉండవచ్చు. ఆప్షన్ 2 భూమిపై ఉన్న బరువు కంటే తక్కువ, ఇలా ఇచ్చాడు. సో సమానము, భూమిపై ఉన్న బరువు కంటే ఎక్కువ ఇలా అన్నాడు. సో మెయిన్గా భూమిపై ఉన్న బరువు కంటే తక్కువ కరెక్టే. ఎందుకు తక్కువ ఉంటుంది అంటే జీ విలువ ఉండదు కాబట్టి. ఎంత అంటే 1/6 వంతు అది. నెక్స్ట్ చూడండి, formula A plus B whole square formula. ఇక్కడ సమీకరణం కాని పదాన్ని ఇచ్చాడు. A minus B whole square ఏంటి, ఇవన్నీ సమీకరణాలుగా ఇచ్చాడు. కానిది ఏది అని చెప్పి మనకు అడిగాడు. ఒకసారి చూడండి. రీజనింగ్ ప్రశ్న ఇచ్చాడు చూడండి, ఈజీగానే ఉంటుంది, ఒకసారి గమనించండి. ఆ స్టేట్మెంట్ చదివితే మీకు అర్థమైపోతుంది.
చూడండి, ఈ ఆరో ప్రశ్న రీజనింగ్ నుండే ఇచ్చాడు. ర్యాంకింగ్ రిలేషన్లో ఈజీగానే ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ద్రవస్థితికి మారకుండా నేరుగా వాయువు నుండి ఘనస్థితికి మారడాన్ని ఏమంటారు? చూడండి, ద్రవస్థితికి మారకుండా నేరుగా వాయువు నుండి ఘనస్థితికి మారడాన్ని ఏమంటారు? ఆన్సర్ అవక్షేపణము అంటారు, అనగా ప్రెసిపిటేషన్. అవక్షేపణం అనగా ప్రెసిపిటేషన్. ఉత్పతనము అంటే సబ్లిమేషన్. సబ్లిమేషన్ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే కర్పూరం. ఉత్పతనానికి ఎగ్జాంపుల్ కర్పూరం. ఇది ఏంటంటే ఘనస్థితి డైరెక్ట్గా వాయువు రూపంలోకి మారితే దాన్ని ఉత్పతనం అంటారు. ఇక్కడేమి ఇచ్చాడు? ద్రవస్థితికి మారకుండా నేరుగా వాయువు నుండి ఘనస్థితికి మారడాన్ని ఏమంటారంటే అవక్షేపణం అంటారు. ఘనస్థితి నుండి వాయు రూపంలో మారడాన్ని ఏమంటారంటే రివర్స్లో వస్తాయి. చూడండి, ఘనస్థితి నుండి వాయు రూపంలోకి మారితే దాన్ని ఏమంటారు? సబ్లిమేషన్. వాయువు నుండి ఘనస్థితిలోకి మారడాన్ని ఏమంటారు? ప్రెసిపిటేషన్. ఎనిమిదో ప్రశ్న, క్రింది వాటిలో హైడ్రోజన్ వాయువును అందించడానికి ఏ లోహము చాలా విలీన నైట్రిక్ ఆమ్లంతో చర్య జరుపుతుంది? క్రింది వాటిలో హైడ్రోజన్ వాయువును అందించడానికి ఏ లోహము చాలా విలీన నైట్రిక్ ఆమ్లంతో చర్య జరుపుతుంది? Answer manganese. Next తర్వాత ప్రశ్న చూడండి, జనవరి 2024లో రక్షణ మంత్రిత్వ శాఖలో నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? జాన్ 2024లో రక్షణ మంత్రిత్వ శాఖలో నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ సమీర్ కుమార్ సిన్హా. నెక్స్ట్ 10వ ప్రశ్న, మన శరీరంలో కదలికలకు కారణమయ్యే కణజాలము ఏది? మానవ శరీరంలో కదలికలకు కారణమయ్యే కణజాలము ఏది? ఆన్సర్ కండర కణజాలం. నెక్స్ట్ 11వ ప్రశ్న, ఓజోన్ గురించి ఈ క్రింది వాటిలో సరైనది ఏది?
ఓజోన్ గురించి క్రింది వాటిలో సరైనది ఏది? చూడండి ఆప్షన్స్. ఓజోన్ చూడండి, ఓజోన్ అంటే O3. ఇది బ్లడ్ క్యాన్సర్కు కారణమవుతుంది. ఆప్షన్ 2, వాతావరణంలో ఓజోన్ పరిమాణం తగ్గడానికి క్లోరోఫ్లోరోకార్బన్స్ CFCs కారణం. కరెక్టే. వాతావరణంలో ఓజోన్ పరిమాణం తగ్గడానికి క్లోరోఫ్లోరోకార్బన్స్ అనేవి కారణం. అదేవిధంగా రిఫ్రిజిరేటర్స్, ఏసీ, ఎయిర్ కండిషనర్స్ ఇవన్నీ కూడా కారణాలే. యాక్చువల్గా ఇవన్నీ అంటే ఈ రిఫ్రిజిరేటర్స్, ఏసీస్ నుండి విడుదలయ్యేవే ఈ CFCs, freon gases ఇవి. సో ఆన్సర్ వాతావరణంలో ఓజోన్ పరిమాణం తగ్గడానికి క్లోరోఫ్లోరోకార్బన్స్ అనేవి కారణం. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఆకస్మిక కార్యకలాపాల సమయంలో మన కండరంలో ఏ పదార్థం చేరడం వలన కండరాలు పట్టివేయడం జరుగుతుంది? చూడండి, ఆకస్మిక కార్యకలాపాల సమయంలో మన కండరంలో ఏ పదార్థం చేరడం వలన కండరాలు పట్టివేయడం జరుగుతుంది? ఆన్సర్ లాక్టిక్ ఆమ్లము. నెక్స్ట్ 13వ ప్రశ్న, క్రింది వాటిలో ఏ మొక్క భాగాలను శాఖీయ వ్యాప్తి కొరకు ఉపయోగిస్తారు? క్రింది వాటిలో ఏ మొక్క భాగాలను శాఖీయ వ్యాప్తి కొరకు ఉపయోగిస్తారు? ఆన్సర్ విత్తనము. చూడండి ఈ ప్రశ్న, 8 నారింజ పండ్లను 40కి అమ్మడం ద్వారా ఒక వ్యక్తి 20% నష్టపోతాడు. 40కి అమ్మడం ద్వారా 20% నష్టపోతాడు అంటే 80%, 80. మరి 20% లాభం పొందడానికి 30కి ఎన్ని విక్రయించాలని చెప్పి అడుగుతున్నాడు. 20% లాభం అంటే మనం 120 వేసుకోవాలి.
చూడండి, ఒకసారి ప్రాసెస్ ట్రై చేయండి, నేను మరొకసారి చూస్తాను. నెక్స్ట్ 16వ ప్రశ్న, 2024 అక్టోబర్లో Kishore Kumar the ultimate biography సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రకటించిన ఉత్తమ సినిమా పుస్తకం అవార్డును పార్థివ్ దార్తో కలిసి ఎవరు గెలుచుకున్నారు? 2024 అక్టోబర్లో కిషోర్ కుమార్ the ultimate బయోగ్రఫీకి సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన ఉత్తమ సినిమా పుస్తకం అవార్డును పార్థివ్ దార్తో కలిసి ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ అనిరుద్ భట్టాచార్య. నెక్స్ట్ 17వ ప్రశ్న, దర్పణం యొక్క వక్రతా కేంద్రానికి అవతల ఉన్న వస్తువును అవతల ఉంచినట్లయితే పుటాకార దర్పణం ద్వారా ఏర్పడిన ప్రతిబింబం యొక్క స్థానం ఏమిటి? చూడండి, దర్పణం యొక్క వక్రతా కేంద్రానికి అవతల వస్తువును ఉంచినట్లయితే పుటాకార దర్పణం ద్వారా ఏర్పడిన ప్రతిబింబం యొక్క స్థానం ఏమిటి? ఆన్సర్ వక్రతా కేంద్రము మరియు నాభి బిందువు మధ్య. నెక్స్ట్ 18వ ప్రశ్న, మూలకం యొక్క పరమాణు సంఖ్యకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో సరి అయినది ఏది? మూలకం యొక్క పరమాణు సంఖ్యకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో సరైనది ఏది? చూడండి, ప్రకటనలు ఇచ్చాడు. ఒక మూలకం యొక్క పరమాణు సంఖ్య పరమాణు కేంద్రకంలో ఉన్న ప్రోటాన్ల సంఖ్యను సూచిస్తుంది. ఒక మూలకం యొక్క పరమాణు సంఖ్య పరమాణు కేంద్రకంలో ఉన్న ప్రోటాన్ల సంఖ్యను సూచిస్తుంది. ఆప్షన్ 1 కరెక్టే. ఆప్షన్ 2 ఒక మూలకం యొక్క పరమాణు సంఖ్య పరమాణు కేంద్రకంలో ఉన్న న్యూట్రాన్ల సంఖ్యను సూచిస్తుంది. కాదు, ప్రోటాన్ల సంఖ్యను సూచిస్తుంది. Answer option 1.
న్యూట్రాన్ చూడండి, ఇక్కడ పరమాణు సంఖ్య, ఒక హైడ్రోజన్ ఉందనుకోండి, హైడ్రోజన్ ఇది పరమాణు సంఖ్య, క్రింద ఉండేది పరమాణు సంఖ్య, పైన ఉండేది పరమాణు భారం. ఈ రెండింటికి మధ్య ఉండే తేడా న్యూట్రాన్ల సంఖ్య. సో పరమాణు సంఖ్య అనేది ప్రోటాన్ సంఖ్యను సూచిస్తుంది. న్యూట్రాన్ అంటే మనకు పరమాణు సంఖ్య మరియు పరమాణు భారానికి ఉండే డిఫరెన్సే న్యూట్రాన్ల సంఖ్య, అది అక్కడ. నెక్స్ట్ 20వ ప్రశ్న, రిక్తికలు ప్రధానంగా డాష్లో పెద్ద, చూడండి ఎందులో పెద్ద పరిమాణంలో ఉంటాయి? రిక్తికలు ప్రధానంగా డాష్లో పెద్ద పరిమాణంలో ఉంటాయి. ఆప్షన్ చూడండి, మొక్క కణాలు మరియు జంతు కణాలు, ఆప్షన్ 2 బ్యాక్టీరియా, ఆప్షన్ 3 మొక్క కణాలు, ఆప్షన్ 4 జంతు కణాలు. ఆన్సర్ మొక్క కణాల్లో పెద్ద పరిమాణంలో ఉంటాయి రిక్తికలు, వాక్యూల్స్ అంటారు. నెక్స్ట్ 23వ ప్రశ్న, 2024-25కు సంబంధించి యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాకు భారతదేశం ప్రతిపాదించిన క్రింది కోటాలో శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగిన ప్రదేశం ఏది? సింపుల్గా ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం జరిగిన ప్రదేశం ఏదని చెప్పి మనకు అడిగారు. కాకపోతే దాన్ని కరెంట్ అఫైర్తో లింక్ చేశారు. చూడండి, 2024-25కు సంబంధించి యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాకు భారతదేశం ప్రతిపాదించినది. అయితే క్రింది కోటలలో శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగిన ప్రదేశం ఏది? చూడండి, కరెంట్ అఫైర్కు జోడిస్తూ వాడు అడిగిన ప్రశ్న అయితే హిస్టరీ రిలేటెడ్. ఏ కోట అది? రాయగఢ్ కోట. అంటే రాయగఢ్ కోట అనున్నది ప్రపంచ వారసత్వ జాబితా పొందింది కదా, అది ఎక్కడ అని చెప్పి మనకు అలాగ అడిగాడు ప్రశ్న. నెక్స్ట్ 25వ ప్రశ్న, బ్లీచింగ్ పౌడర్ విరంజన చూర్ణమును తయారు చేయడానికి ఈ క్రింది వాటిలో అనార్ద్ర స్లేక్డ్ లైమ్ CaOH ట్వైస్తో శుద్ధి చేస్తారు.
దేంతో ఆ అనార్థస్ లేకుడ్ లైమ్ దేంతో శుద్ధి చేస్తారంటే క్లోరిన్ వాయువుతో. ఆన్సర్ క్లోరిన్ వాయువు. చూడండి, బ్లీచింగ్ పౌడర్ ఫార్ములా కూడా అడుగుతుంటాడు ఒక్కొక్కసారి, CaOCl2. Next ప్రకటనలో వాదనలు ఇచ్చారు, ఒకసారి చూడండి. ఒక దేశము, ప్రాంతము, నివాస స్థలం నుండి ఒక వ్యక్తి లేదా వ్యక్తులు మరొక దేశము, ప్రాంతము, నివాస స్థలంలో స్థిరపడటానికి వెళ్ళడాన్ని వలస అంటారు. అది ప్రకటన. కారణాలు చూడండి. ఒక వ్యక్తి లేదా వ్యక్తులు ఉద్యోగము లేదా ఆర్థిక అవసరాల కొరకు, కుటుంబం కోసం లేదా చదువుకోవడానికి వలసపోతారు. మరికొందరు సంఘర్షణ, హింస, ఉగ్రవాదము, మానవ హక్కుల ఉల్లంఘన నుండి తప్పించుకోవడానికి వలసపోతారు. కరెక్టే. ఈ రకాలుగా మనకు బలపరచవచ్చు. ఒకటోది ఓకే. నెక్స్ట్ రెండవది, ఒక వ్యక్తి లేదా వ్యక్తులు వాతావరణ మార్పు, ప్రకృతి వైపరీత్యాలు లేదా ఇతర పర్యావరణ కారకాల వలన ప్రతికూల ప్రభావాలకు ప్రతిస్పందనగా వలసపోతారు. సో రెండు సాధ్యమయ్యే కారణాలే. Answer both. 28వది, క్రింది వాటిలో జీవి శరీరం వెలుపల నుండి లోపలికి శక్తి మూలాన్ని బదిలీ చేసే ప్రక్రియని ఏమంటారు? దాన్ని ఏమంటారంటే పోషణ అంటారు. నెక్స్ట్ 29వ ప్రశ్న, మెగ్నీషియం గాలిలో మండినప్పుడు మంట యొక్క రంగు ఏమిటి? మెగ్నీషియం గాలిలో మండినప్పుడు మంట యొక్క రంగు తెలుపు. చూడండి ప్రకటనలు, కొన్ని స్లిప్పర్లు, బూట్లు, ఇవి స్లిప్పర్లు, ఇవి బూట్లు. నెక్స్ట్ కొన్ని బూట్లు, బెల్ట్లు, బెల్ట్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని బెల్ట్లు స్లిప్పర్లు అన్నాడు. బెల్ట్లకి స్లిప్పర్స్కి ఎక్కడ కూడా మనకు సంబంధం వాడు చెప్పలేదు. సో ఫస్ట్ ఇది తప్పు. నెక్స్ట్ ఏ బెల్ట్ స్లిప్పర్ కాదు.
సరే, ఫస్ట్ కొన్ని స్లిప్పర్లు బూట్లు అన్నాడు. ఓకే. నెక్స్ట్ కొన్ని బూట్లు బెల్ట్లు అన్నాడు. తీర్మానాలు వచ్చేసరికి కొన్ని బెల్ట్స్ స్లిప్పర్స్ అన్నాడు. సో ఇక్కడ బెల్ట్కి స్లిప్పర్కి సంబంధం మనకి ఎక్కడ చెప్పలేదు రిలేషన్. నెక్స్ట్ ఏ బెల్ట్ స్లిప్పర్ కాదు, అది కూడా మనం స్లిప్పర్ కాదు అవునా అనేది చెప్పలేము. సో ఇది కూడా చెప్పలేం. సో ఆన్సర్ 2, 1 2 2 కూడా రాంగ్, అనుసరించదు. So answer option 1. Next 34వ ప్రశ్న, 2024 ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అధికారిక మస్కట్గా ఏ జంతువును ప్రకటించారు? 2024 ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అధికారిక మస్కట్గా ఏ జంతువును ప్రకటించారంటే మంచు చిరుతపులి, snow leopard. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.